నమస్కారం, ఆంధ్రన్యూస్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అన్నవరం దేవస్థానం ఛైర్మన్ రాజా ఐ.వి. రోహిత్ మరియు దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఈవో వీర్ల సుబ్బారావు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వారు నర్సీపట్నంలోని స్పీకర్ స్వగృహంలో వేదపండితులతో కలిసి అయ్యన్నపాత్రుడు దంపతులను వేదాశీస్సులతో ఆశీర్వదించారు. అనంతరం ఛైర్మన్ రాజా ఐ.వి. రోహిత్ మరియు ఈవో వీర్ల సుబ్బారావు స్పీకర్ను పూలమాలలు, దుశ్శాలువలతో సత్కరించారు. అలాగే అన్నవరం దేవస్థానం తరపున సత్యదేవుని ఫోటో, ప్రసాదాన్ని ఆయనకు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతరేణ వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో జుషాణో ఘృతప్రతీకో ఘృతయోనిరేధి ఘృతం పీత్వా మధుజానుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదేమం.
పునస్త్వా
పునః పునస్త్వాదిత్యా ఆదిత్యా త్వాదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యాస్త్వా త్వాదిత్యా రుద్రాః ఆదిత్యా రుద్రా రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవో వసవో రుద్రా ఆదిత్యా ఆదిత్యా రుద్రా వసవో రుద్రా రుద్రా వసవः సగం సన్వసవో రుద్రా రుద్రా వసవः సం వసవः సగం ధతామింధతాగం వసవः సమింధతాం
సంవసవో సమింధతామింధతాగం
సగం సమింధతాం పునః పునరింధతాగం సగం సమింధతాం పునః ఇంధతాం పునః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణో బ్రహ్మాణః పునరింధతామింధతాం పునర్బ్రహ్మాణః పునర్బ్రహ్మాణో బ్రహ్మాణో వసనీధ వసనీధ బ్రహ్మాణో వసనీధ యజ్ఞై ఘృతేన ఘృతేన త్వం
బ్రహ్మాణో తనవస్తనవస్త్వం ఘృతేన
ఘృతేన త్వం తనువః త్వం తనవస్తనవస్త్వం త్వం తనవో వర్ధయస్వ వర్ధయస్వ త్వం తనవో వర్ధయస్వ తనవో వర్ధయస్వ వర్ధయస్వ తనవస్తనవో వర్ధయస్వ సత్యా వర్ధయస్వ తనవస్తనవో వర్ధయస్వ సత్యా వర్ధయస్వ సత్యా సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య సంతు సయదేవం వేద శతమానం భవతి శతాయుః పురుషస్య.
తనవస్త్వం సత్యా సత్యా యజమానస్య
సుఖీ భవ సుఖీ భవ. చంద్రాకం వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, అఖండ లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు.